ఆంధ్రప్రదేశ్ నేడు మధ్యాంధ్రప్రదేశ్గా మారింది. ఒకవైపున బెల్ట్ షాపులు లక్షలాది పెరిగి మద్యం అమ్మకాలు గణనీయంగా పెరిగి ప్రభుత్వ ఆదాయం ముప్పై ఎనిమిది వేల కోట్లకు చేరింది. మరొకవైపున గంజాయి, డ్రగ్స్, నాటుసారా, కల్తీ కళ్ళు వీటి వినియోగం కూడా గణనీయంగా పెరుగుతూ ఉన్న పరిస్థితి. వీటి మీద ప్రభుత్వం యొక్క నియంత్రణ ఆశించిన మేరకు లేకపోవటం. హిందూపురం నియోజకవర్గంలో చౌలూరు అనే గ్రామం పరిసరాల్లో కల్తీ కళ్ళు వినియోగంతో పదమూడు మంది ఆసుపత్రి పాలయ్యారు. అందులో ఆరుగురు చాలా సీరియస్గా అస్వస్థతకి గురయ్యారు. చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. కళ్ళు తాటి చెట్ల నుండి బయటికి తీసిన తర్వాత ఆరు గంటలు లేదా పన్నెండు గంటల లోపు వినియోగిస్తే అది నేరాగా ఉంటుంది. ఆ నేరా వినియోగం ప్రజలకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. పన్నెండు గంటలు దాటిన తర్వాత ఇంకా కాలం గడిచే కొంది ఆ నేరాలో ఈస్ట్ చేరుతుంది, అది ఆల్కహాల్గా మారుతుంది. ఆల్కహాల్ శాతం పెరిగే కొంది అది లివర్ని దెబ్బతీస్తుంది, గుండె జబ్బులు వస్తాయి, అనేక ఇతర జబ్బులకి కారణభూతం అవుతాం. కానీ ఈరోజు తాటి చెట్ల సంఖ్య తగ్గిపోయింది, తాటి గీత కార్మికుల సంఖ్య తగ్గిపోయింది, చెట్టు ఎక్కే వాళ్ళు తగ్గిపోయారు. కానీ కళ్ళు వాడకం మాత్రం పెరుగుతూ ఉంది. ఒక లీటర్ కళ్ళులో వంద లీటర్లు నీళ్లు పోసి అందులో డైజోఫామ్ అని, కోరల్ హైడ్రేట్ అని ఇలాంటి రసాయనాలు కలిపి దాన్ని మందు కళ్ళుగా అమ్ముతున్న పరిస్థితిని చూస్తున్నాం. ఈ రసాయనాల మిశ్రమంలో తప్పులు జరిగితే, ఎక్కువ రసాయనాలు కలిపితే అది తీవ్రమైన ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉంది. ఆ విధంగానే ఈరోజు హిందూపురం నియోజకవర్గంలో పదమూడు మంది ఆసుపత్రి పాలు కావడానికి కారణమైంది. తెలంగాణలో చాలా జిల్లాల్లో మందు కళ్ళు అనే పేరుతో ఈ రసాయనాలు కల్ కలిపిన కళ్ళుని తాగుతూ ఉన్నారు. వాటిని నిరోధిస్తే అలవాటు పడిన చాలామంది వ్యసన పరులకి అది మానసిక రోగాలకి దోవతీస్తూ ఉంది. పిచ్చి పిచ్చి చేష్టలతో ఆసుపత్రి పాలవుతున్న పరిస్థితిని గమనిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ కళ్ళు తయారు చేసే విధానాన్ని గురించి ప్రజలకి పెద్ద ఎత్తున ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. అందులో ఈ డైజోఫామ్, క్లోరల్ హైడ్రేట్ లాంటి రసాయనాలు కలిపితే వచ్చే నష్టాల్ని, వచ్చే ఆరోగ్య సమస్యల్ని ప్రజలకు వివరించాలి. ఆ ప్రచార కార్యక్రమం పెద్ద ఎత్తున చేపట్టాల్సిన అవసరం ఉంది. తాటి చెట్లు ఎక్కి తాటి కళ్ళు తీసే కార్మికులకి ప్రత్యామ్నాయం ఉపాధి చూపించాల్సిన అవసరం ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇతర ప్రత్యామ్నాయాలు చూపించకుండా మద్యం షాపుల్ని ఒక పది శాతం గీత కార్మికులకి కేటాయిస్తూ నిర్ణయం తీసుకుంది. అంటే ఆ వారు ఆ వృత్తిలోంచే బయటికి రాకూడదు, అదే వృత్తి కొనసాగించాలనేటువంటి లక్ష్యంతో నిర్ణయం తీసుకోవడం బాధాకరం. గీత కార్మికులు కానీ, నాటుసారా తయారు చేసేవాళ్ళు కానీ, గంజాయి ఉత్పత్తి చేసేవాళ్ళు కానీ, ఇలాంటి అనేక మంది ప్రజల ఆరోగ్యంతో, ప్రజల ఆర్థిక విషయాలతో చెలగాటమాడే అనేక మందిని ఆ వృత్తుల నుంచి బయటకు తీసుకొచ్చి వారికి మంచి విద్యని, మంచి వైద్యాన్ని, మంచి ఉపాధిని కల్పించి వారిని అభివృద్ధి చేయాల్సిన అవసరం రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ప్రధానంగా ఈ కళ్ళు కల్తీ కాకుండా పన్నెండు గంటల లోపు మాత్రమే వాడుకునేట్టుగా వినియోగదారుల్ని చైతన్యవంతులు చేయాలి, జాగృతం చేయాలి. అలా కాకుండా కల్తీ కళ్ళు తాగితే తప్పనిసరిగా ఆరోగ్యాలు విపరీతంగా చెడిపోయే అవకాశం ఉంది, మరణించే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అందువలన Jana Chaitanya Vedika Andhra Pradesh committee ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉంది. మీరు మద్యం ఆదాయంలో కనీసం ఒక శాతం మద్యం దుష్ఫలితాలను ప్రజలకి వివరించడానికి, ఈ కల్తీ కళ్ళు, నాటుసారా, గంజాయి, డ్రగ్స్ వీటి యొక్క దుష్ఫలితాలను ప్రజలకు వివరించడానికి కృషి చేస్తారని ఆశిస్తున్నాను.